ఎస్, మొత్తానికి ఎక్కడ చూసినా కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రతి చోట కూడా కబ్జాల పర్వం నడుస్తూనే ఉంది. అసలే అంతంత మాత్రం అక్కడ నీటి వనరుల లభ్యత, అలాగే ప్రతి చోట కూడా నీటి కోసం కటకట అయినప్పటికీ కూడా ఎవరికీ ఏం పట్టదు, ముఖ్యంగా అధికారులకు కావచ్చు, అలాగే మరోవైపు చూస్తే కనుక అక్కడ ఉన్నటువంటి రియల్టర్లకు కావచ్చు, ప్రతి చెరువు వద్ద కూడా కబ్జాల పర్వం యథేచ్ఛగా కొనసాగుతోంది. ఒకసారి ఒంగోలు మెయిన్ సిటీ వద్దకు వెళదాం. అక్కడ ఉన్నటువంటి చెరువుల పరిస్థితి ఏమిటి, అంటే ఏ స్థాయిలో కబ్జాలకు గురయ్యాయి, ఇవన్నీ వివరించడానికి మా ప్రతినిధి సౌరి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సౌరి, ఏం జరుగుతోంది, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి? టోటల్గా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒంగోలు అంటేనే చాలా ప్రసిద్ధి చెందిన పట్టణం, ఎన్నెన్నో చారిత్రక ప్రాధాన్యతలు ఉన్నటువంటి ఆ ఒంగోలుకు సంబంధించి అక్కడ చెరువులు ఏ విధంగా కబ్జాలకు గురవుతున్నాయి, ఏమిటి పరిస్థితి?
రమణబాబు, ప్రాణజీవకోటికి నీరు చాలా ఆధారము. నీరు లేకపోతే ప్రాణజీవకోటి లేని పరిస్థితి. కానీ ప్రకాశం జిల్లాలో దీనికి పరిస్థితి విరుద్ధంగా ఉంది. ఎందుకంటే ప్రకాశం జిల్లా స్వరూపం చూసుకుంటే నైరుతి ఋతుపవనాలు కానీ ఈశాన్య ఋతుపవనాలు కానీ ఇక్కడ చాలా తక్కువగా ఉంటాయి. వర్షపాతం కూడా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా, అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా వర్షపాతం చాలా తక్కువగా ఉంటుంది. నీటి కటకట ఎప్పుడూ ఇక్కడ ప్రజల్ని వేధిస్తూనే ఉంటుంది. ఇటు వర్షాకాలమైనా చలికాలమైనా అదేవిధంగా వేసవికాలమైనా ఎప్పుడూ ఇక్కడ ట్యాంకర్లతోటి నీళ్లు తోలుకోవాల్సిన పరిస్థితి, మంచినీటికి కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. అదేవిధంగా ఇక సాగునీటికి అయితే ఇంకా చెప్పలేని కష్టాలు. వర్షం వరుణు కరుణించి వర్షం పడితేనే నీటి చుక్కతోటే ఇక్కడ సేద్యం చేసుకోవాల్సిన పరిస్థితి. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న చెరువుల్ని కానీ కాలువల్ని కానీ వాగుల్ని కానీ కుంటల్ని కానీ భద్రపరుచుకొని నీటిని వాటిని నిల్వ చేసుకొని వాడుకోవాల్సిన పరిస్థితి. కానీ ప్రకాశం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే గత 2 దశాబ్దాలుగా చెరువులు విపరీతమైన కబ్జాలకు గురవుతున్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఈ ప్రజల్లో అవగాహన లేకపోవడం, అదేవిధంగా అధికార యంత్రాంగం పట్టించుకోకపోవడంతో చెరువులు ఎక్కువగా కబ్జాకు గురవుతున్నాయి, కుంటలు కూడా ఎక్కువగా కబ్జాకు గురవుతున్నాయి. అదే కాకుండా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా భూమి రేట్లు ఒక్కసారిగా పెరగడంతో ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా కానీ రెవెన్యూ యంత్రాంగంతోటో లేకుంటే అధికార పార్టీతోటో లేకుంటే ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, వీళ్ళతోటి ఏదో ఒక ములాఖత్ అయ్యి ఏదో ఒక చిన్న కాగితం పుట్టించుకోవటము, ఈ స్థలం నాది అని చెప్పేసి ఆక్రమించుకొని నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఉన్న చెరువులు చాలా వరకు ఆక్రమణకు గురైనాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఒంగోలుతో పాటు కనిగిరి కావచ్చు, గిద్దలూరు కావచ్చు, అదేవిధంగా కందుకూరు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ చెరువులు కబ్జాకు గురవుతూ ఉన్నాయి. అయితే మనతో పాటు మాట్లాడటానికి ఈ చెరువులు ఏ విధంగా ప్రజలకి నష్టం చేకూరుతున్నాయి, చెరువుల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఏ విధంగా ఉందని వివిధ రంగాలకు సంబంధించిన ప్రజలు, నాయకులు, అదేవిధంగా ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తులు మనతోటి ఉన్నారు. వారితో మాట్లాడదాం. ముఖ్యంగా ప్రకాశం జిల్లా అభివృద్ధి వేదికకు సంబంధించిన చుండూరు రంగారావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రకాశం జిల్లాలో చెరువుల పరిస్థితి ఎలా ఉంది? అసలు ఈ చెరువులు ఆక్రమణలకు గురవటానికి కారణం ఏంటి? వీటిని ఆక్రమణ నుంచి బయటకు రావాలంటే ఏం చేయాలి ఏంటి?
ముందుగా hmtv వారికి నమస్కారం. చాలా అవసరమైనటువంటి అంశాన్ని ఇవాళ మీరు ఇంత వివరంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నందుకు మీకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. అయితే ప్రస్తుత అంశంలోకి వస్తే, ఈ ప్రస్తుత అంశంలో మైనర్ ఇరిగేషన్ చెరువులు అనే పేరు మీద రెండు రకాలు. ఒకటి మైనర్ ఇరిగేషన్తో పాటు, రెండవది పంచాయతీరాజ్ కింద ఉన్న ఇరిగేషన్ డెవలప్మెంట్ కౌన్సిల్తో పాటు పంచాయతీరాజ్ కింద ఉన్నటువంటి ఇవి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా 952, వీటికి ఇంకే జోడిస్తే 1089. ఈ 1089కి సంబంధించి మొత్తం ఎంత విస్తీర్ణము సాగునీటి కింద ఉండేదంటే 1,50,000 ఎకరాలు. మరి ఎన్ని టీఎంసీలు అంటే 10 టీఎంసీల దాకా ఉండేది. మరి ఇప్పుడేమైంది? నిన్ననే నేను సమాచారం తెప్పించా, సమాచార హక్కు ద్వారా మైన్ ఇరిగేషన్ ఐడిసి వాళ్ళ వద్ద నుంచి. వాళ్ళు 274 చెరువులు ఉన్నాయి మైన్ ఇరిగేషన్ కింద అన్నారు. మరి అంతకుముందు ఉన్నటువంటి 363లో 274 ఉంటే మిగతా 89 మైన్ ఇరిగేషన్ చెరువులు ఏమైనాయి? లేక సమాచార హక్కు ద్వారా వచ్చినటువంటి సమాచారమే పొరపాటు అయింది. ఇది సూపరింటెండింగ్ ఇంజనీరు, ఆయనతో పాటు అతను అసిస్టెంట్ అయినటువంటి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు పంపించినటువంటి సమాచారం. ఇది ఒకవైపు. రెండో వైపున పర్యావరణం దెబ్బతినటానికి అడవులు కొట్టివేయడం ఎంత ప్రధాన కారణమో, చెరువులు అనేటటువంటి వాడిని ఎక్కడికక్కడ పూర్తి చేసి కబ్జాలు చేయటం మరి ఇంకొక ప్రధానమైనటువంటి కారణం. ఈ ప్రధానమైనటువంటి కారణాల మూలంగా ప్రాణికోటికి చాలా ఇబ్బంది జరుగుతున్నటువంటి విషయము గుర్తించటం లేదు వెస్టెడ్ ఇంట్రెస్ట్లో ఉన్నటువంటి మనుషులు. వెస్టెడ్ ఇంట్రెస్ట్తో ఉన్నటువంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి అధికార పార్టీ వాళ్ళు ఎందుకో వెనకాడుతున్నారు. బహుశా వాళ్ళోళ్ళేనేమో, వాళ్ళ మీద వాళ్ళు ఎందుకు తీసుకుంటారు చర్యలు? కాబట్టి ప్రజల నుంచి కూడా చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ప్రజలు అనొచ్చు, మేము చైతన్యవంతులమైతే మా మీద అధికార జులుం చూపించి పోలీసుల చేత మమ్మల్ని ఏదైనా చేయొచ్చని ఉంటాయండి. సమాజపు మేలు కోసము మనం ఏదైనా చేయాలంటే దాన్ని వ్యతిరేకించేటటువంటి వెస్టెడ్ ఇంట్రెస్ట్ను కూడా మనం ఎదుర్కోవాలంటే మనలో ఐకమత్య భావం రావాలి. మనకి ప్రజా సంక్షేమము, ప్రాణికోటి సంక్షేమం అనేటటువంటి ప్రాధాన్యమైన అంశమైతే మనం ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. వ్యతిరేకించడం మూలంగా ఆ నేరస్తులకు శిక్ష పడేదాకా పోరాటం చేయడం మూలంగానే మనం భవిష్యత్తు తరాలను మనం రక్షించుకోగలం అనేది నా నిశ్చిత అభిప్రాయం.
సార్ చెప్పండి, ఒంగోలులో ప్రధానంగా ఒంగోలు పట్టణంలో ఈ చెరువుల ఆక్రమణలు కానీ, లేకుంటే బకింగ్హామ్ కెనాల్ కానీ, లేకుంటే వీటి పరిస్థితి ఎలా ఉందంటారు?
ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలు 100 సంవత్సరాల పైన చరిత్ర ఉంది ఈ మున్సిపాలిటీకి. విజయవాడ కంటే కూడా ముందుగా ఒంగోలు మున్సిపాలిటీ ఏర్పడింది. ఇవాళకి కూడా పాలకులు మారుతున్నా కూడా ప్రతిరోజు 3 రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇస్తున్నారు. శివారు ప్రాంతాల్లో 32 ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా నీళ్లు దొరే పరిస్థితి ఒంగోలు నగరానికి దాపరిచింది. ఎండాకాలం వస్తే నీళ్లు దొరక్క ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దానితో పాటు పోతురాజు కాలువ ఆధునీకరించకపోవడం వల్ల మొత్తం చెత్తా చెదారంతో నిండిపోయి అది మొత్తం దుర్గంధం వ్యాపిస్తుంది. అది చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఆక్రమణలకు గురైంది. దానితో పాటు ఒంగోలు చుట్టుపక్కల ఉండే అన్ని చెరువులు ఆక్రమణకు గురైంది. మామూలుగా ఈ చుట్టుపక్కల దాదాపు 40 గ్రామాలు ఉన్నాయి. 40 గ్రామాల్లో అన్ని కుంటలు, అన్ని చెరువులన్నీ ఆక్రమణలకు గురవడం వల్ల మనుషులు కాదు పశువులు కూడా నీళ్లు రాని పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ప్రకాశం జిల్లా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం.
సార్ చెప్పండి, గిద్దలూరు కావచ్చు, కనిగిరి కావచ్చు, కందుకూరు కావచ్చు, ఏ ప్రాంతం తీసుకున్నా కానీ ఎక్కడైనా కానీ చెరువులు కుంటలు విపరీతమైన ఆక్రమణలకు గురైనాయి. ఈ ఆక్రమణలకు ప్రధానమైన కారణం ఏమంటారు? ఆక్రమణలు నిర్మూలించాలంటే ఏ విధమైన చర్యలు తీసుకోవాలంటారు?
నా పేరు ఎంఎస్ సాయి, సిపిఎంఎల్ పార్టీ. ఈరోజు ప్రకాశం జిల్లా 3 జిల్లాల వెనుకబడి ప్రాంతాలని ఒంగోలు జిల్లాగా, ప్రకాశం జిల్లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా పరమటి ప్రాంతంలో చెరువులు ఎక్కువగా, ఖమ్మం చెరువు, మార్కాపురం చెరువు, అనేక చెరువులు ఉన్నాయి. అయితే ఈరోజు ప్రధానంగా మార్కాపురం చెరువు మొత్తం ఆక్యుపేషన్కి గురైపోయింది. అలుగులు కూడా లేకుండా చేశారు. చెరువులకు చెరువులకు మధ్య అలుగులు కూడా లేవు. ఈరోజు కనెక్షన్స్ కూడా లేవు. అనేక చెరువులు మన చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా చెరువులన్నీ కూడా ఆక్యుపేషన్కి గురవుతున్నాయి. అట్లానే పట్టణీకరణలో కూడా పట్టణాల్లో ఉన్న చెరువులన్నీ కూడా పాలక వర్గాల అనుకూల వ్యక్తులు, గ్రామాల్లో పెత్తందారీ శక్తులు ఇక్కడ చెరువులన్నీ ఆక్యుపై చేసుకోవడం మూలన తాగునీరుకు సాగునీరుకి ప్రధానమైన ఇబ్బంది ఈ వెనుకబడి జిల్లాలో ఏర్పడింది. దీనికి పరిష్కారంగా మార్గంగా ఈ కాలువల ద్వారా వచ్చే నీటిని దగ్గర ఉన్న చెరువులకి నింపితే తాగునీరు, సాగునీరు, చుట్టుపక్కల భూమిలో కూడా నీటి లెవెల్ పెరగడానికి అవకాశం ఉంటాయి. పశువులకి గడ్డి నీరు తాగడానికి అవకాశం ఉంటుంది. దీన్ని అరికట్టాలంటే ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆక్యుపై జరిగిన స్థలాలందరినీ కూడా తిరిగి మన ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలానే దీనికి ఒక చట్టం చేసి భవిష్యత్తులో ఆక్యుపేషన్ జరగకుండా చూసుకుంటేనే ప్రకాశం జిల్లాలో సాగునీరు, తాగునీరు పశువులకి ఒక సౌలభ్యం ఏర్పడుతుందని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సార్ చెప్పండి, మీరు ఒంగోలు అభివృద్ధి వేదిక అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేశారు. ఈ అభివృద్ధి వేదికల మీద మీరు ఎన్నో పోరాటాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ పోరాటాల్లో ఈ చెరువుల ఆక్రమణలు కానీ, కాలువల ఆక్రమణలు కానీ, అలుగుల ఆక్రమణలు కానీ, లేకుంటే వీటి మీద దృష్టి పెడుతున్నారా? వీటి మీద ఎటువంటి పోరాటాలు చేస్తున్నారు?
అందరికీ నమస్కారం. ఒంగోలు నగరం 150 సంవత్సరాల పైగా మున్సిపాలిటీగా ఏర్పడింది. ఒక 20 సంవత్సరాల కింద కార్పొరేషన్ ఏర్పడింది. నగరంలో ఇప్పటికీ 5 సార్లు ప్రణాళిక, జిల్లా ప్రణాళిక విభాగం వారు, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ విభాగం వాళ్ళు 20 సంవత్సరాలకు ఒకసారి టౌన్ విభాగం ఎట్లుండాలి అనేది జిల్లా అభివృద్ధి కోసం రూపొందించడం జరిగింది. కానీ దాంట్లో ప్రధానంగా మన టౌన్లోకి వచ్చే లోపలికే గత 2015లో భారీ వర్షాలతో ఒంగోలు నగరం అంతా చాలా వరకు కాలనీలన్నీ మునిగిపోయినాయి. నడుము లోతుతో ఉండేది. అది ఒక వారం రోజుల పాటు నగరంలో చాలా వాటికి మునిగిపోయి చాలా కాలనీలు ఉన్నాయి. అందులో ఊరచెరువు ఒకటి, అదేవిధంగా పోతురాజు కాలువ, నల్లవాగు, ఈ మూడు కూడా ఊరచెరువు 127 ఎకరాలు భూమి ఉండాల్సిన ఊరచెరువు ఇప్పుడు 7.5 ఎకరానికి మాత్రమే మిగిలింది. మిగతా అన్నీ కూడా ప్రభుత్వాలు వచ్చి రకరకాల వాటికి ఏర్పాటు చేయడం వల్ల అక్కడ కొంత పోవడం, అది గతంలో ఏంటంటే ఆ మురికి నగరంలో ఉండే మురికి అంతా కూడా ఊరచెరువులో చేరేది, అది పోయింది. నెక్స్ట్ పోతురాజు కాలువ, పోతురాజు కాలువ సంతనూతలపాడు నుంచి ఒక అలుగు పారి అది టౌన్లో పారి సముద్రంలో కలిసే ప్రాంతం. అది మొత్తం కూడా 27 కిలోమీటర్ల పరిధి ఉంటుంది. వెడల్పు 518 అడుగులు వెడల్పు ఉండాల్సినది ఇప్పటికి 100 అడుగులు లేక 60 అడుగులు మాత్రమే ఇప్పుడు నగరంలో ఉంది. అది నగరంలో 9 కిలోమీటర్లు పారుతూ ఉంటుంది. అది ఇవన్నీ కూడా ఏంటంటే మొత్తం ఎక్కడికక్కడ ఆక్రమణలు మొదలవడంతో ఈ ఫలానా పార్టీ అనే కాకుండా అన్ని రకాల రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం అది కబ్జాలు గురి కావడం. ఇక్కడ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది ఏంటంటే ప్రజలు తప్పు కాదు, ఇక్కడ రాజకీయ వ్యవస్థే తప్పు ఉంది. ఇక్కడ దీంట్లో భాగంగా టౌన్ ప్లానింగ్ కానీ, జిల్లా ప్రణాళిక విభాగం కానీ, ఎంఆర్ఓ ఆఫీసు కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక విభాగాలు అంతలావున నగరం అంతలావున మునిగిపోతున్నా కూడా వీళ్ళు పట్టించుకోకుండా పట్టాలు వేయడం, అదేవిధంగా బిల్డింగులు బిల్డింగులు కడుతుంటే దానికి నగరపాలక సంస్థ అనుమతి ఇవ్వడాలు, ఇరిగేషన్ కూడా వీటి మీద పట్టించుకోకపోవడం ప్రధానమైన లోపం.
సార్ చెప్పండి, ఇప్పుడు మనకు అసలు ప్రకాశం జిల్లా అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఖమ్మం చెరువు. కానీ ఖమ్మం చెరువులో కనీసం పూడికలు తీసే పరిస్థితి కూడా లేదు. మొత్తం ఆక్రమణకు గురవుతుంది. అక్కడ పంట పొలాలు సాగు చేసే పరిస్థితి ఉంది. అసలు ఖమ్మం చెరువు నిండే పరిస్థితి కూడా లేదు. ఏంటంటారు, ఈ పరిస్థితుల నుంచి ఎలా దాటాలంటారు?
వాస్తవంగా విపరీతంగా జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఆక్రమణల కారణంగానే చెరువులకు నీళ్లు వచ్చే చోట కూడా ఆక్రమణలు జరిగిన కారణంగా నీరు రావటానికి అవకాశం లేని పరిస్థితి. అట్లా ఒక చెరువు నుంచి ఇంకో చెరువు గతంలో లింక్ ఉండేది, ఒక చెరువు నుండి ఇంకో చెరువు నీళ్ళు వెళ్ళేవి. ఈ ఆక్రమణల కారణంగానే ఆ చెరువు ఒక చెరువు నుండి రెండో చెరువు నీళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు. అందువల్ల ఏంటంటే దీనివల్ల చెరువులో నీరు నిల్వ లేకపోవటం, అది మాగాని సాగు చేసుకునే రైతులకు కానీ త్రాగునీటికి కానీ ఇబ్బంది ఉంది. అందువల్ల ఈ తీవ్రమైన ఇబ్బంది భవిష్యత్తులో ఇంకా పెరిగే పరిస్థితి ఉంది. అందువల్ల ఏంటంటే ప్రభుత్వం ఒక వ్యవస్థని దానికి ప్రత్యేకంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఇవాళ తెలంగాణలో ఏదైతే పద్ధతిలో ఒక హైడ్రా అనే పేరుతోటి ఒక వ్యవస్థని ఏర్పాటు చేశారో ఇక్కడ కూడా ఈ ఆక్రమణల్ని జరగకుండా నివారించడానికి, జరిగిన ఆక్రమణల్ని తిరిగి క్లియర్ చేయటానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయటం ద్వారా మాత్రమే ఇది సాధ్యమైంది అనేది నేను అభిప్రాయపడతా ఉన్నాను. అంతేకాకుండా కేవలం ఇవాళ అది అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, అది ఏ పార్టీ అధికారంలో వాళ్ళు కానీ యంత్రాంగం వీళ్ళ కుమ్మక్కుతోటి ఈ ఆక్రమణలు కూడా జరుగుతామని. కాబట్టి ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వాలు, ప్రజల కోసం పనిచేసే నాయకులు కూడా ఒకసారి ఆలోచించాలా, ప్రజలు చైతన్యంగా కావాలా. అవసరమైతే ఈ అంశం మీద ప్రజలు కదిలి ఒత్తిడి పెంచితేనే రాజకీయ నాయకులు కూడా కదులుతారు, సమస్య పరిష్కారం అయిందని నేను అభిప్రాయపడుతున్నాను.